అమ్మ.
చెప్పమ్మా.
ఈడు రాజు సెల్లో బ్యాలెన్స్ లేదంట.
ఆ.
మాట్లాడమ్మా. హలో.
ఆ, చెప్పమ్మా, గుడ్ మార్నింగ్.
గుడ్ మార్నింగ్ అమ్మా.
చెప్పు.
ఏమైంది, ఫోన్ చేస్తాను చేయలేవు నిన్న?
అదే వీడు అన్నాడు, మళ్ళీ అటు ఇటు తిరగటం ఎందుకు, వచ్చాక చేస్తారు అన్నట్టుగా మాట్లాడుతున్నాడు మా వీడు సాయితు.
అటు ఇటు?
సాయితు మళ్ళీ అటు ఇటు తిరగటం ఎందుకు, మళ్ళీ లాసే కదా, మళ్ళీ వెళ్తాయి వెనక్కే అంటున్నాడు. ఫస్ట్ ఎలాగా తీసుకున్నాక వెళ్తాం కదా అన్నాడు. నీతో మాట్లాడదాం అనుకున్నా, నేను బిజీ బిజీ బయటికి వెళ్ళాం. నిన్న చాలా బాగా కుర్రోళ్ళు అమ్మా, ఐదారుగురు కుర్రోళ్ళు. డాన్సులు వీడియోలు అన్నీ చేసుకున్నాం.
మరి వాళ్ళ షూట్కి రారా మరి? వాళ్ళ షూట్ అంటే వస్తారా రారా?
మరి అదేనమ్మా, ఇంకొక రోజుకి అటు ఇటు తిరగటం ఏంటి అన్నట్టుగా మాట్లాడుతున్నాడు వాడు అంటున్నాను.
ఎందుకంటే వాళ్ళకి 10 మంది పని కదమ్మా, మనం ఒక్కరం పోయేది కాదు అది.
అవును అవును.
అందుకోసం అని చెప్తున్నా.
ఎంత 2 రోజులు ఉంటుందా?
2 డేస్ ఉంటుందంట.
ఆహా.
అంటే ఒక్కరిదొక రోజు, ఒక్కరిదొక రోజు, వేరే రెండు రెండు ఛానల్ అవి.
ఆహా, ఒక్కొక్క రోజులో ఎలా అయితే మాకు రెండు షూట్లు ఉంటాయి.
ఒక రోజు ఛానల్, ఒక రోజు ఛానల్. అంటే ఒకటో తేదీ లెక్కనే చేస్తావా నువ్వు?
ఏంటమ్మా?
ఇక్కడ చేస్తావా?
1వ తారీఖు పింఛన్ తీసుకొని వస్తా అని చెప్పు.
ఆ,
ఏంటమ్మా ఆ ఊ అంటావేంది?
కవితమ్మా,
ఆ, చెప్పమ్మా.
ఓ అమ్మా.
ఆ, చెప్పమ్మా.
చంద్రకళ.
ఆ, చెప్పమ్మా.
మీ మార్నింగ్.
మన ఇద్దరూ చేద్దాము. అదేంట దీని పేరు షార్ట్ ఫిలిం, వీళ్ళందరూ ఏడ్చేయాలి.
తలనొప్పి నాయనా.
రామ్మ మరి చేద్దామమ్మా, మంచిగా లవ్ స్టోరీ చేద్దాము.
అది కూడా ఏం చేసుకో, పన్ను ఒకటి పూడిపించేసుకున్నాం, అందగడ వెయ్యవు, మళ్ళీ కలర్ ఒకటి మాయం చేసుకో అంటున్నా.
ఆ,
కలరు వైట్
నాజన వస్తావురా తింటన్నా.
ఆ క్రీము నాకు కూడా రాయమ్మ, నేనన్నా పూసుకుంటాను.
కిరణి.
తింటామనుకుంటా కానీ చిన్నకి ఏదో ఒకటి ఉంది, ముందు 2 3 ఉన్నాయి, బాగా టీచర్లు ఉన్నాయి కానీ నాకు నువ్వు గుర్తు చేయవు, నాకు మర్చిపోతా.
ఉమ్. అలాగే అమ్మ, పింఛను తీసుకున్నాక వస్తే గొడవ ఉండదమ్మా. మళ్ళీ అటు ఇటు వెనక్కి వెళ్ళి మళ్ళీ ఇక్కడి నుంచి మళ్ళీ సీతానగరం వెళ్ళి.
ఇప్పుడు ఎటు వెళ్తున్నావమ్మా? సీతానారాయణ వెళ్తున్నావా, ఎటు వెళ్తున్నావు?
సీతానగరం వెళ్తున్నానమ్మా, ఇవాళ వెళ్తున్నాం.
సీతానగరం వెళ్ళొచ్చిన తర్వాత చేద్దామంటావా?
ఆ, చేద్దాం. అప్పుడైతే గొడవ ఉండదమ్మా, లైన్గా ఉండిపోవచ్చు. మళ్ళీ వెళ్ళి మళ్ళీ అక్కడికి వచ్చి మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ సీతానగరం డబుల్ ఖర్చులు అవుతాయి కదమ్మా.
హైదరాబాద్కి వచ్చి మనకి సీతానగరం దగ్గర అమ్మా.
खाना दाल अच्छा है माँ, खाता।
సీతానగరం దగ్గర నయ్యం 10 గంటల ప్రయాణం.
दाल खाना अच्छा है,
మరి హైదరాబాద్కి వచ్చి పోతావా, ఒక్కనే
ఉమ్,
खाओ।
పోతావా?
ఆ.
అందుకే ఇక్కడి నుంచి దగ్గర, మళ్ళీ హైదరాబాద్ నుంచి అంటే 10 గంటలు, ఇక్కడి నుంచి అయితే 6 గంటలు.
खाना दाल जाएगा खाता।
మరి ఐదింటి అయితే వెళ్ళి అయిపోయింది మళ్ళీ ఏంటంటే
ఆ, ఆ, అలాగే అమ్మా, సరేనా?
మళ్ళీ ఎందుకు ఇప్పుడు అయిపోయింది.
ఉమ్, ఉమ్, రండి మీరిద్దరూనే.
అయినా ఛానల్ కొత్త ఛానల్ ఇయో ఛానల్ ఛానల్ మాధవ్ ఛానల్ వేరే వాళ్ళ ఛానల్ ఇయో ఛానల్ కూడా చేస్తాను.
అలాగే అలాగే. ఓకే. అలాగే సంక్రాంతికి మీరు ఇద్దరు రండి, తిరుపతి తమ్ముడు నువ్వుని.
సరే అమ్మా, ఓకే అమ్మా.
సరేనా?
ఫుడ్ చేసి పెడతారా? పప్పు డబ్బులు వేసి మీకు మళ్ళీ
ఆ, అలాగే అలాగే.
చేసి పెడతారా అమ్మా?
ఎందుకు చేసి పెట్టు, మీరు ఏది కావాలంటే చేసి పెడతానో అని చెప్పాను నేను.
సరే సరే అమ్మా.
ఆ, సరేనా?
కాదమ్మా, డబ్బులు డబ్బులు వేసి నీకొస్తే అవునమ్మా సరే సరే అంటున్నారు ఎందుకు?
ఏమో నాకు అర్థం అవ్వలేదు, అలా అయితే అర్థం అవ్వలేదు, అర్థం అవ్వలేదు నాకు. ఆ.
తమ్ముడేదమ్మా అలసిపోయాడా డ్యాన్స్ చేసి?
టిఫిన్ తింటున్నాడు, టిఫిన్ తింటున్నాడు బాబు.
ఆ అన్నం ఆకలి వచ్చింది అమ్మ కడుతున్న వేయటమో ముద్ద అన్నం తినతామో అనుకున్నా కానీ అమ్మ లేదంట.
అది అవును మరి. ఆ, ఆ.
ఆకలి వేస్తుంది అన్నం ఏం చేస్తాను, ఎవరు లేరు మాకు ఇక్కడ.
రండి, మీకు సీతానగరం వస్తే పండక్కి అందరూ హ్యాపీగా వీడియోలు తీసుకుంటూ తోటలోకి వెళ్తే రకరకాలుగా అన్నీ తిరగొచ్చు శుభ్రంగా.
అమ్మ ఉన్నా కానీ అమ్మ లేదు.
మీకు ఇష్టమైన ఫుడ్ వండుతాను, శుభ్రంగా తినండి.
ఖచ్చితంగా వస్తానమ్మా.
ఆ, రండి ఇద్దరు.
ఎన్నో తేదీ రావాలా? ఎప్పుడు రావాలా మాటి?
మీ ఇష్టం, మీకు ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు రండి, నేను కాదన్ను. పండక్కైతే పండక్కి రండి, ఇప్పుడైతే ఇప్పుడు రండి.
మీరు అయిపోయినాక మాకు ఫోన్ చేయండి, వస్తాం.
ఓకే. ఓకే అమ్మా.
శివా
సరే అమ్మా, ఓకే అమ్మా, ఓకే అమ్మా,
సరే, ఓకే అమ్మా, okay okay okay.
Okay okay.
ఉమ్.
Shiva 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 Shiva.
Shiva అంటే ఎవరు?
ఇప్పుడు ఉన్నాడే, నీకు తెలుసున్నాడే.
ఈ బండి కొన్నా నేను.
ఉహు.
అమ్మ మేడం గారు చెప్పమ్మా.
అన్నా అయ్యో
ఇది ఎప్పుడు పెట్టావు? ఇది ఎప్పుడు పెట్టావు?
చెప్పు, కొన్నా కొనలేదా?
మొన్న
అది కూడా నాదే. రెండు బండ్లు కొన్నా.
అన్న.
అమ్మ సాంబార్ ఎవరు వండింది?
అమ్మ.
ఎక్కడికి?
అమ్మ నువ్వు పాటలు పెట్టుకోకమ్మ, నేను వీడియో చేసుకున్నానా, నువ్వు కాపీ రైట్లు వేసేటట్టున్నావు.
నేను పాటలేం పెట్టట్లేదు. టిఫిన్ తిన్నాక అన్నం తింటావా? అయిదామో. విన్నారండి, చూసారండి ఈ వింత చూసారా? ఇప్పుడు టిఫిన్ తిన్నాడండి. నేను ఉప్మా చేశాను, రవ్వ ఎర్ర రవ్వ. టిఫిన్ తినేసాడు, మళ్ళీ అన్నం అంటండి. అవ్వ.
అవ్వా, నువ్వు నిన్న బజ్జీలు తిని వాడు కరెక్ట్ నీకు, రాజుగాడు.
చిచ్చి, అక్కడ ఉన్నా లేని అన్ని అబద్ధాలు ఆడేస్తున్నాడు.
వాడే కరెక్ట్ నీకు.
ఫోన్ వస్తుంది ఎవరిదో.
అరే అన్నం తింటారా, అన్నం తిని వస్తారా? అరే
ఏం బిజీ అయిపోయావు అమ్మ నాయన.
అరే హలో, ఏర్రా మీరు ఇంటి ముందు? మరి ఇంటి దగ్గర వస్తామని పెట్రోల్ బంక్ దగ్గర పోతారా మీరు? ఎంత తెలివైన వాళ్ళరా మీరు.
रात
సర్లే వస్తున్నా.
ఎందుకు ఎక్కడికి వెళ్తున్నారు?
ఆ?
ఎక్కడికి వెళ్తున్నారు?
ఆ అబ్బాయి చనిపోయిండుగా, ఆ అబ్బాయిని చూడడానికి పోతున్నాం.
అక్కడికి వెళ్తున్నారా? వెళ్ళండి, వెళ్ళి రండి, తొందరగా వచ్చేయండి.
ఆ అబ్బాయి ఎవరో నాకు కూడా తెలియదు, చనిపోయిన అబ్బాయి. కానీ మా తమ్ముడు ఫ్రెండ్ అని పోతున్నా చూడడానికి.
ఉమ్. అందుకే వెళ్ళి తొందరగా వచ్చేయండి.
పాపం మా తమ్ముడు ఏడ్చిండంట.
ఉమ్.
మా తమ్ముడు వాళ్ళిద్దరు బాగా క్లోజ్ అంట, బాగా తిరిగిండ్రంట.
ఉమ్.
ఎవరు కూడా మందు తాక్కండి, మందు చాలా ఇబ్బంది.
తాగితే లివర్ దొబ్బుతుంది.
తాగితే మనిషి ఇంకంతే. ఈరోజు కూడా ఒక అబ్బాయి పాపం తాగి ఏదో అనుకోని పరిస్థితులలో లోపల అన్నీ పాడైపోయి చనిపోయిండు.
ఎయిడ్స్ అంటున్నారా?
కాదు, వాళ్ళు జనాలు అంతే చెప్పుకుంటారు.
ఉమ్.
అబ్బాయి మంచి అబ్బాయి.
ఉమ్.
మావాడు చెప్తున్నా, మావాడిని అడిగినా నేను, ఏందిరా ఏం లేదురా అంటే కొంచెం మందు అలవాటయ్యి,
ఉమ్. మందు ఉంటే లివర్ పాడైపోతుందమ్మా. శుభ్రంగా తిండి తినాలి.
మందు అలవాటయ్యి ఇబ్బంది అయింది.
మరి రాకేష్ నా దగ్గర ఉన్నాడు, ఎలా మింగి ఎలా తాగేవారు, బతికారు. తినలేక చచ్చారు.
మా ఆయన తాగితే కూడా బాగా మాంసం
అవును.
తినాలండి.
అన్నం బాగా తింటాడు.
ఆ.
మా తాత ఎక్కువ తాగడులే, ఆయన అంత తాగుతాడు కానీ 90 తాగుతాడు రోజు సాయంత్రం పూట,
ఆ.
ఆ, ఆ,
ఎక్కువేం తాగడు. వీళ్ళు
అబ్బో, నీకు డబ్బులు ఇవ్వకపోయినా బాగానే పలుకుతున్నావు అయితే.
లేదు లేదు, ఎక్కువ తాగడు కనుక.
తాగరు అసలు చెబుతున్నాను.
లేదా ఆయన లిమిటు.
లిమిటు ఈ ఏజ్ వచ్చాక తగ్గించాలమ్మా.
ఆయన ఒక్కొక్క రోజు ఏమో మైండ్ బాగున్నప్పుడు పొద్దున ఒక 90 తాగుతాడు, మధ్యాహ్నం ఒక 90 తాగుతాడు, సాయంత్రం ఒక 90 తాగుతాడు, అంతే.
ఆ! ఆ!
90 అంటే ఏంది, ఇంతనే తాగుతాడు, అంతంతనే తాగుతాడు, అంతకే ఆయనకు సరిపోయిద్ది.
ఆ! అంతేనా? ఉమ్.
ఇక రోజు అంటవా సాయంత్రం ఒక్క పూట ఒక 50 రూపాయలు 60 రూపాయలు అడిగి అది
ఆ, అంతే.
ఉమ్.
తాగొస్తాడు. ఏదో హాఫ్ బాటిల్లు
ఉమ్.
మంచి ఆయన.
ఫుల్ బాటిల్లు 1000
తాగడు.
అయ్యో బాబా, మాస్టర్ ఎంత 1800.
రూపాయలు 2000 పెట్టి తాగడు. మరి అట్ట తాగితేనే మనం పోయేది. ఇప్పుడు
ఆయన నేను ఉన్నంతసేపు బాగా పెట్టానండి.
ఆ,
ఓ సంవత్సరం వదిలేలేక చచ్చాడు.
తక్కువలే తాగి 50 రూపాయలు ఒకరోజు 100.
అంతే, అంతకుమించి తాగడు.
ఉమ్.
ఉమ్.
అట్ట తాగితే మనకేం కాదు. ఇప్పుడు పిల్లగాళ్ళు ఏందనుకున్నావు, పిల్లలు ఒక 90 తాగిండ్రు, 90 తాగిండ్రు అనుకో, ఏ ఇంకా తాగుదాం పదరా సరిపోలేదు, ఆ ఊపులో ఎక్కువ తాగేస్తారు, దాని ఎఫెక్ట్ బాగుపడుద్ది.
ఉమ్. ఉమ్. మొత్తం తాగేస్తున్నారు. ఉమ్. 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 అవును. తినరు, తినకుండా పడుకుంటున్నారు. తింటే పర్వాలేదు.
ఆ ఎంజాయ్మెంట్లో ఉండిపోతారు.
నేను ఇవాళ ఆ జుట్టు రంగు వేసుకుంటాను నా చిన్న, ఆ జుట్టు రంగు ట్రై చేస్తాను.
आता दिखाने फिर जाएंगे।
దీనిలో మిరపకాయలు ఉంటే భలే ఉండేది.
అన్నీ అబ్బో, కోరికలకి ఏమీ లోటు ఉండదు. 10ంటికి లేకటం, తినటం, పడుకుంటాం, రెండే ఇజ్జులు.
అమ్మా అమ్మా, మిరపకాయలు లేవా?
हाँ। ఎందుకు లేవు మిరపకాయలు?
ఎక్కడున్నాయి?
అయ్యో అయ్యో, దాని నిండా అయ్యే ఉన్నాయి.
है ना, इसमें डाल में
పప్పులో కాదు బయట.
नमक चा।
వామ్మో, ఈ ఫోన్లు నా వల్ల కావట్లేదు అమ్మో.
ఇక్కడ పెట్టుకో ఫోన్, ఇక్కడ పెట్టు.
తింటున్నా, చేస్తాను, తింటున్నా.
ఓరి పిచ్చోడా, తింటున్నానని ఎందుకు చెబుతావురా?
తింటున్నా, అన్నం తింటున్నా, చేస్తా.
ఛీ, ఏమన్నా అన్నం తింటున్నానని చెబుతారండి పొద్దుటేని?
వామ్మో, ఈ ఫోన్లకు తలనొప్పి అవుతుందమ్మా నాకు.
టిఫిన్ తింటున్నానంటావా, అన్నం తింటున్నానని చెబుతావు పిచ్చోడా?
అన్నం తింటున్నాగా.
అనకూడదు, నవ్వుతారు.
ఎందుకు నవ్వుకొని ఉన్నది ఉన్నట్టు మాట్లాడడం తప్పే ఉంది.
खारे मिर्चा रे, खारे मिर्चा नहीं हो गए।
మిరపకాయలు, పచ్చిమిరపకాయలు కోసి దాంట్లో ఉప్పులో పెట్టి మజ్జిగ కలిపి ఆరేస్తాను నేను అప్పుడు చిన్నప్పుడు.
ఉప్పులో పెట్టి ఆరేసి
ఆరేస్తే ఎండిపోతాయి. అవి తీసుకొచ్చి నూనెలో ఫ్రై చేసుకొని పప్పు చారు చేసిద్ది మా అమ్మ. పప్పు చారులో కొచ్చక్కని కొరికితే ఏముంటుంది, మామూలుగా ఉండదు టేస్ట్.
చా నైట్లే ఇప్పుడు పెళ్లి చేసుకుని ఫస్ట్ నైట్ చేసుకున్నట్టు చెబుతున్నావు కబుర్లు. చాలా టైం పడుతుంది అది.
काम कली सब बच्ची कर लेता।
వాళ్ళ ఆయనతో బోళ్ళయి, వాళ్ళ ఆయనతో మాట్లాడుతున్నారా?
అలా ఆయన అసలు ఉండడు మా అమ్మ లేనిది. పిల్లలు మేము అంతా ఏడనే ఉన్నాం. ఆయనకు బోరు కొట్టుద్ది, ఒంటరిగా ఉంటాడు ఆయన.
అవును పాపం ఆయనకి ఏం ఉంచుకోదు.
బోర్ కొడుతుంది, ఫోన్లు కొడతాడు.
పనిలోకి వెళ్ళిపోతే గొడవ ఉండదు, ఇంటి దగ్గర ఉంటే గుర్తొస్తారు.
ఆయన బోరు కొట్టి పని చేసుకుంటా మా అమ్మతో మాట్లాడతాడు.
ఇదివరకు నైటే మాట్లాడారు, ఇప్పుడు మార్నింగ్ కూడా చేస్తున్నారు బాబు.
ఇద్దరు కోపం వచ్చిందనుకో గుద్దుకుంటారు చూడు, మంచాలు ఇరిగిపోతాయి. అయ్యో మళ్ళీ ఫోన్ వస్తుంది కనకమ్మ.
నువ్వు తిను, నువ్వు తిన్నాక వెళ్ళు, వెళ్తుకో.
అయిపోయింది పడుకోండి.
వస్తున్నా,
అరే క్యా होते अरे खारे
మరే
గుంజుతుంది.
मरे क्या बोले आना खाना खाता लोग।
వస్తున్నారా వస్తున్నారా వస్తున్నా, గబ్బరాడు వస్తున్నా అంట, వస్తున్నా.
అన్నం తిన్నారా మీరు?
ఇప్పుడు వస్తాను బాబు, ఇప్పుడే కదండి ఉప్మా తిన్నాను. వీడికంటే డబల్ పట్టు వల్ల తింటాడు వీడు.
ఏ జోరు మీద
అడిగి అబ్బా అబ్బా, అలాగే ఉంటుంది, అలాగే ఉంటుంది.
అబ్బా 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 దెబ్బ తగిలింది పో,
ఎక్స్ట్రాలు చేస్తే ఎక్స్ట్రాలు చేయకూడదు. నువ్వన్నా చిన్నపిల్లడు బా,
పాము మాల
పరువు పోయింది దెబ్బ దెబ్బ తగిలించుకొని.
నీకు ఈ కోతి గంతులేంతిరా, పెళ్ళి లేదు ఏమీ లేదు అని ఒక్క డాష్ ఇచ్చింది.
పెళ్లి కాకముందే ఎగరాలి, తర్వాత ఎగరలేం.
ఎందుకని పెళ్ళికి నీకు సంబంధం ఏంటి అసలు?
అంతేనా?
ఎగర ఎప్పుడైనా ఎగరొచ్చు. కొంచెం పెట్టుకో.
అందాక
పోయేది ఉంది, వాళ్ళు ఫోన్లు కొడుతున్నారు,
ఖారే బాతు.
అది ఫోన్ కూడా నీకెందుకు, నువ్వు తినేసి వెళ్ళు.
మళ్ళీ వచ్చి తింటా.
या दाल उसमें।
ఇదేనా? 2 నిమిషాల్లో ఉప్మా తినేసాడండి, అన్నం తినేసాడు. తెలియజాయంగే జతలో బయటకండి ఫ్రెండ్స్కి. నన్ను తీసుకొచ్చాడండి. 2 రోజులు అంటే సీతానగరం ఉన్నాడు, అక్కడ 2 షూట్లు ఉన్నాయి, వద్దనేసి సీతానగరం వెళ్తున్నాడు. ఏం చెప్పనండి, ఆడికే అమ్మ నాన్న అమ్మమ్మ అందరూ ఉన్నారు, నా ముఖానికి ఎవరు ఉన్నారండి? రెంట్లు ఎవరు కడతారండి చెప్పండి మీరు.
పోదాం పా మరి సీతానగరం.
నడు, నన్ను అంటావేంటి, నువ్వు నడు. ఎప్పుడంటే అప్పుడే చెల్లి జాయింగే.
రేపు పొద్దున వెళ్ళిపోదాం మరి.
ఓకే.
ఓకేనండి, బాయ్ అండి, ఉంటానండి.
చాలా మేలురా, వాళ్ళు కూడా ఇదైపోతుంది.